హలో అండి, మన హెయిర్స్ బాగా తొందరగా గ్రోత్ అవ్వాలంటే కనుక ఒక మంచి టిప్ చెప్తాను. ఇలా మాత్రము అస్సలు హెయిర్ లీవ్ చేయకండి. ఇలా లీవ్ చేస్తే ఏమవుతుందంటే ఇక్కడ తొందరగా చిట్లిపోయి పెరగవన్నమాట. సో ఇలా కాకోకుండా నేను ఇంకొక రకంగా చెప్తాను, అది ట్రై చేయండి మీరు కూడా. ఇలాంటి హెయిర్ పిన్ ఉంటుంది కదా, చిన్నది మనం పూలు పెట్టుకుంటాం కదా, ఇలాంటిది ఒకటి తీసుకొని మన హెయిర్స్ దగ్గర ఇక్కడ టిప్ ఉంటుంది కదా, ఇక్కడ కొద్దిగా ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకొని ఈ పిన్ ఇక్కడ పెట్టేసేయండి కనపడకోకుండా. ఇలా పెట్టుకుంటే కనుక హెయిర్స్ అనేవి తొందరగా గ్రోత్ అవుతుంది, చిట్లిపోకోకుండా. ఇప్పుడు చూపిస్తాను చూడండి. మన బ్యాక్ సైడ్ చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అలాగే ఈ టిప్ ఫాలో అవ్వడం కూడా మన హెయిర్స్ కూడా గ్రోత్ అవుతూ ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ను ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని Tips కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.